సుమిత్ర అయితే ఇంకా దశరథు అలాగే జ్యోత్స్న చెప్పిన మాటలకైతే చాలా బాధపడి ఇంక ఇంట్లో నేను అసలు ఉండడం ఇంకా వేస్ట్ అని చెప్పి అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే అలాగే పారిజాతం ఇద్దరు అయితే ఇంకా సుమిత్ర వెళ్ళడాన్ని అయితే చూసి ఇంకా పారిజాతం ఏమో అంటుంది, ఏంది సుమిత్ర లాగే ఉంది అని చెప్పనంటే, లేదు తను ఎవరో అని చెప్పనని అంటుంది. ఎందుకంటే సుమిత్ర వెళ్ళిపోయినా నాకు ఏ బాధ ఉండదులే అని చెప్పనని, ఎందుకంటే తన కళ్ళ కన్న తల్లి తను కాదు కాబట్టి. ఇంకా నాకంటే చూపు కనపడదు, నీ నీకు కనపడుతుంది కదా అక్కడ వెళ్ళేది ఎవరు అని చెప్పనంటే, ఏం ఎవరు లేదులే గ్రాని ఇంకా వెళ్దాం పదా అని చెప్పనని. ఇంకా శౌర్య అయితే ఇంకా స్కూల్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటే ఇంకా అనసూయ అయితే ఊరు నుంచి వచ్చేసి నన్ను తిట్టడానికే ఊరు నుంచి వచ్చావా నువ్వు నాన్న అని చెప్పని అంటుంది. లేదు ఇంకా అక్కడ మనకేం పని ఉంది అందుకని చెప్పనని ఇంటికి తాళాలు శుభ్రం చేసి తాళాలన్నీ వేసేసి మీ అమ్మకు కావాల్సిన వస్తువు తీసుకొచ్చానని చెప్పనని ఇంకా దీప వాళ్ళ పెం దీపని పెంచిన అమ్మనైతే తీసుకొని ఆ ఫోటో అయితే తీసుకొని వస్తుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ దీపలో ఆ ఫోటోలో ఉన్న శ్రీవల్లి అలాగే సుమిత్ర ఇద్దరు అక్కల చెల్లెళ్ళు సొంతం. కానీ ఆ విషయం తెలియక ఇంకా ఎక్కడైతే తన కూతురు పెరిగిందో అని చెప్పనని తను అనుకుంటుంది. ఇంకా శౌర్య అయితే నీకేమో నాకేమవుతుందమ్మ అంటే అమ్మమ్మ అవుతుందంటే, అంటే పెద్దమ్మమ్మ అక్కడ ఉంది కదా అంటే ఈమె చిన్నమ్మమ్మ అని చెప్పి అంటుంది. నాకు ఎంతో సంతోషమైంది, మీ అమ్మ ఈ మీ అమ్మని కొంచెం ఒక రెండు మూడు సంవత్సరాలు ఉండంగానే ఆమె చనిపోయింది అని చెప్పనని ఇంకా ఆ ఫోటో కూడా తీసుకెళ్ళి అమ్మ తాతయ్య ఫోటో పక్కనే పెట్టమ్మా అని చెప్పనని అంటుంది. ఇంకా దీప కూడా అలాగే చూస్తూ పెడుతుంది. ఇంకా కార్తిక్ అయితే ఆమె కొంచెం సుమిత్ర అత్తయ్య పోలికలు ఉన్నట్టుంది కదా అని చెప్పనంటే, మనం మనిషిని పోలిన మనిషినట్లుగా ఉంటారు కదా, కానీ ఏమో నాకేదో అనిపిస్తుంది అని చెప్పి కార్తిక్ అయితే.